రాష్ట్రంలో మైనర్ బాలికలపై గత కొన్ని నెలలుగా కీచకుల అరాచక పర్వాలు మిన్నంటుతున్నాయి. తునిలో ఇటీవల ఒక మైనర్ బాలికపై జరిగిన దారుణం ఇంకా ప్రజల మది నుండి తొలగకముందే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ.పోలవరం మండల పరిధిలో 10 ఏళ్ల మైనర్ బాలికపై ఒక కీచకుడి అరాచక పర్వం వెలుగుచూసింది. ఐ.పోలవరం మండలం బాణాపురం గ్రామానికి చెందిన 10 ఏళ్ల 6వ తరగతి చదువుతున్న బాలికపై పునరావృతంగా అఘాయిత్యం జరిగినట్లుగా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. స్కూల్కు సమీపంలో ఉన్న ఒక భవనానికి బాలికను తీసుకువెళ్లి ఆమెపై అసభ్య ప్రవర్తనకు పాల్పడిన వ్యక్తిగా రాయపురెడ్డి సత్య వెంకటకృష్ణను స్థానికులు గుర్తించారు. ఈ ఘటన జరిగిన భవనం నుంచి బాలికతో బయటకు వస్తూ ఉండగా బాలిక తల్లి అనుమానం వ్యక్తపరిచి ప్రశ్నించడంతో విషయం బహిర్గతమైంది. కుటుంబ సభ్యులు జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేయడంతో పోలీసులు బాలిక తల్లి ఫిర్యాదు ఆధారంగా పోక్సో చట్టం, బిఎన్ఎస్ చట్టం కింద కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ వ్యవహారంలో నిందితుడి తరపున కొందరు పెద్దలు రాజకీయంగా చలామణి అవుతున్న నేపథ్యంలో వ్యవహారాన్ని రచ్చకెక్కించకుండా సర్దుబాటు చేసేందుకు గురువారం అర్ధరాత్రి వరకు ప్రయత్నాలు చేసినట్లు తెలుస్తోంది. అయితే మైనర్ బాలిక కుటుంబ సభ్యులు ససేమిరా అనడంతో కేసు నమోదు చేసినట్లు సమాచారం. దీనిపై అమలాపురం డీఎస్పీ ప్రసాద్ శుక్రవారం ఉదయం క్షేత్రస్థాయిలో విచారణ నిర్వహించారు. సంఘటన జరిగిన భవనం పరిసరాల్లో విచారణ జరిపి పోలీస్ స్టేషన్లో మీడియాకు ఈ కేసుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. అదేవిధంగా ముమ్మిడివరం మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ బాధితురాలు కుటుంబాన్ని పరామర్శించి మీడియాతో మాట్లాడారు.
మాది ఐ.పోలవరం మండలం అండి. మా పాప 6th class చదువుకుంటుందండి. అక్కడ రాయపరెడ్డి బాబీ అని ఆయన కూడా పీటీ టీచర్గా వర్క్ చేస్తున్నారండి. తరచూ దారిలో చాక్లెట్లు, బిస్కెట్లు ఇవన్నీ ఇచ్చేవారంటండి. ఒకసారి నాకు డౌట్ వచ్చి ఒకసారి ఇంటికి వచ్చేస్తే డౌట్ వచ్చి మా పాపని అడిగితే వివరాలన్నీ ముందు భయపడితే చెప్పలేదండి. ఏంటి ఎందుకు ఇస్తున్నారు ఇవన్నీ అడిగితే అప్పుడు ఇలా ఇలా జరిగిందని చెప్పేసి లైంగికంగా నన్ను టార్చర్ పెట్టాడని చెప్పి బాధపడిందండి. అందుకని నా పాప బాధలో నాకు ఇక నేను తట్టుకోలేకపోయానండి. వెంటనే నేనైతే ఇలాగ అనుకున్నానండి, ఈ ఎదవని స్పాట్లో చంపేయాలి వెళ్ళి అన్నంత కసి నాలో పెరిగిపోయిందండి. కాకపోతే పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మా అన్నయ్య వీళ్ళందరిని ఆలోచించుకుని ఇలాగ చేసుకున్నానండి. నేను జరిగిన అన్యాయం ఇంకా వేరే పాపకి ఎవరికి జరగకూడదని, ఇటువంటి ఎదవలకి ఏ శిక్ష అయితే ఉన్నదో న్యాయవాదులు అలాంటి శిక్ష వెయ్యాలని నేను కోరుకుంటున్నానండి.
నిన్న రాత్రి మాకు ఐ.పోలవరం పోలీస్ స్టేషన్లో ఒక పోక్సో యాక్ట్ రిపోర్ట్ అయింది. ఈ పోక్సో యాక్ట్లో ఏంటంటే విక్టిమ్ గర్ల్ వయసు 10 సంవత్సరాలు, ఆమె తండ్రి చనిపోయి ఉన్నాడు 2 సంవత్సరాల క్రితం. తల్లి ప్రైవేటుగా చిన్న ఒక కంపెనీలో, రొయ్యల కంపెనీలో రోజువారీ పనిచేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తుంది. ఆమెకి ఒక కూతురు, ఒక కుమారుడు, చిన్న కుమారుడు. ఈ అమ్మాయి 5వ తరగతి చదువుతుంది, జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుతుంది, లోకల్ జిల్లా పరిషత్ హై స్కూల్లో. ఇదే హై స్కూల్లో యాక్చువల్గా ఈ అసలు తన ఏమంటాం మనం విద్యా కమిటీ దాని తాలూకు ఒక రాయపరెడ్డి బాబీ అనే అతను, ఇతను ఒరిజినల్గా స్పోర్ట్స్ పర్సను, వాలీబాల్ అది నేషనల్ అది ఆడి ఉన్నాడు గతంలో అని చెప్తున్నారు. ఇతను విద్యార్థులకి గేమ్స్ అవి నేర్పిస్తూ ఉంటాడు కొద్ది పెద్ద పిల్లలకి. అలాగా ఈ స్కూల్లో అంటే అఫీషియల్గా పీఈటీ ఏం కాదు ఇతను, కానీ ప్రైవేట్గా మాత్రం స్పోర్ట్స్ మన్గా ఉన్నాడు కాబట్టి కొంతమంది యువకులు పిల్లలకి స్పోర్ట్స్ అవి ఆడిస్తుంటాడు స్కూల్ అయిపోయిన తర్వాత. అలాగే విద్యా కమిటీలో కూడా అతను కోఆప్షన్ మెంబర్గా ఉన్నాడు కాబట్టి స్కూల్కి సంబంధించి ఏదైనా స్కూల్ కావాల్సిన ఫండింగ్ చేయడం కానీ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కానీ అవి వాటిలో అతను పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు. అలా అతను తెలిసిన విషయమే. అతను పొలిటికల్గా కూడా ఉన్నాడని చెప్పి తెలుస్తుంది అతను స్థానికంగా. ఇతను ఈ విక్టిమ్ గర్ల్ ఎవరైతే ఉందో ఆమెకు బంధువే అవుతాడు. అతను దూరపు బంధువు అవుతాడు, మరి దగ్గర బంధువేం కాదు కానీ దూరపు బంధువు అవుతాడు. బాగా పరిచయస్తులే, ఒకే గ్రామం, దగ్గర దగ్గర ఇళ్ళు, పరిచయస్తులు. ఇటీవల కాలంలో 2 సంవత్సరాల క్రితం ఆమె విక్టిమ్ గర్ల్ యొక్క ఫాదర్ చనిపోయిన తర్వాత మదర్ ఒంటరిగా ఉండటం, ఆమె పనులు చేసుకుంటే ఉండే క్రమంలో ఇతను ఆ పిల్లకు సంబంధించి కొంత దగ్గర అవడానికి, చిన్నపిల్ల పిల్లకి దగ్గర అవడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా తల్లి ఆరోపణ చేస్తుంది. ఆ పిల్లకి తరచూ చాక్లెట్లు ఇవ్వటం, స్కూల్లో కూడా చాక్లెట్లు ఇవ్వటం అని ఒక రకమైన ఆ పిల్ల పట్ల ఇంట్రెస్ట్ అతను చూపిస్తున్నాడని తల్లి ఆరోపిస్తుంది. ఈ ఆరోపణ క్రమంలో ఈ తుఫానుకు ముందు, మనకి తుఫాను రావడానికి ముందు ఒక 3-4 రోజుల క్రితం వారి ఇంటి ముందు వీళ్ళు ఇంట్లో ఉండగానే అతను రాయపరెడ్డి బాబీ అని అతను వచ్చి ఈ పిల్లకి, విక్టిమ్ గర్ల్కి చాక్లెట్ ఇచ్చి వెళ్ళటం గమనించినటువంటి తల్లి అతను వెళ్ళిపోయిన తర్వాత ఈ పిల్లని అడిగి, ఏంటి ఎందుకు ఇస్తున్నాడు చాక్లెట్లు, ఎందుకు తీసుకున్నావు చాక్లెట్లు అని అడిగినప్పుడు, ఇప్పుడే కాదమ్మా తరచూ ఇస్తూ ఉంటాడు, స్కూల్లో కూడా ఇస్తూ ఉంటాడు నాకు అంటే ఆ తల్లి గట్టిగా అడుగుతుంది, ఇంకేం చేస్తాడు, ఏం జరిగింది అసలు కరెక్ట్గా చెప్పు, నువ్వు దాస్తున్నావు అది ఇది అంటే, కొద్ది రోజుల క్రితం అంటే ఆ అమ్మాయి ఎగ్జాక్ట్గా డేటు టైము ఇంకా చెప్పలేదు, పిల్ల తల్లికి తెలీదు. కొంతకాలం క్రితం అతను మమ్మల్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు, దగ్గరలో ఉన్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. తర్వాత మరొక ఇల్లు ఉంది, అది వాళ్ళు లోపలికి కట్టుకున్న వాళ్ళు ఎక్కడ ఉండరు, వాళ్ళు ఎక్కడ హైదరాబాద్లో ఎక్కడ ఉంటారు. ప్రస్తుతానికి దాన్ని కేర్ టేకింగ్ ఇతనే చేస్తున్నాడు. దాని తాలూకు తాళాలు కూడా ఇతని దగ్గరే ఉంటాయి. ఇతని ఇంట్లో ఒకసారి వేరే పక్కన దగ్గరలో ఉన్నట్టు మరో ఇంట్లో ఒకసారి ఇతన్ని, ఈ పిల్లని తీసుకువెళ్ళి అలాగే వేరే వేరే అమ్మాయిని కూడా తీసుకెళ్లారని చెప్తుంది. అది మనం ఎవరన్నది మనకి వాళ్ళు ముందుకు రాలేదు. ఇంకొక అమ్మాయి కూడా ఉందని చెప్తున్నారు పాప. అది సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి మనం ఫర్దర్గా దాంట్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే తప్ప అదర్ సైడ్ కంప్లైంట్ వేరే విక్టిమ్ ఎవరైనా ఉంటే కనుక వారు ముందుకు వస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ రెండో పిల్ల, ఇద్దరు పిల్లల్ని తీసుకుని ఆ లోపలికి వెళ్ళినట్టు, చాక్లెట్లు ఇచ్చినట్టు పిల్లలిద్దరికి గతం నుంచి కూడా, అలాగే వాళ్ళని ముద్దులు పెట్టినట్టు, అది బట్టలను ఊడదీసి వాళ్ళని మంచం మీద పడుకోబెట్టినట్టు, ఈ పిల్లలిద్దరి మీద కూడా ఫిజికల్గా పడుకున్నట్టు, మీద పడుకున్నట్టు, ఏదో కింద కూడా ఏదేదో చేశాడు అని చెప్పి అన్నట్టుగా ఆ విక్టిమ్ గర్ల్ తల్లికి చెప్పడం జరిగింది. సో ఈ లైంగికమైనటువంటి ఈ క్రిమినల్ యాక్టివిటీ ఏదైతే తల్లికి నోటీసులోకి వచ్చిందో వెంటనే తల్లి తన తాలూకు కజిన్స్ని, తెలిసిన వాళ్ళకి ఇద్దరికి తెలియపరిచి ఇలా జరిగింది, దారుణం జరిగింది, కాబట్టి మేము కంప్లైంట్ ఇవ్వడానికే మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పి వాళ్ళు చెప్తంతో వాళ్ళు వెంటనే ఈ విషయాన్ని మా ఎస్పీ గారి నోటీస్కి తీసుకెళ్లారు. ఎస్పీ గారి ఈ కేసుని ఇమ్మీడియట్గా కేసు రిజిస్టర్ చేయమని ఐ.పోలవరం పోలీసులకి తెలియపరిచి ఆ విక్టిమ్ గర్ల్ని, మదర్ని వారిని ఇక్కడ పోలీస్ స్టేషన్కి పంపడం జరిగింది నిన్న రాత్రి. సో విక్టిమ్ గర్ల్ యొక్క మదర్ నుంచి మేము కంప్లైంట్ తీసుకుని రాత్రి ఎఫ్ఐఆర్ వేయటం జరిగింది. Section 5 read with 6 of POCSO act, అంటే రేపే కింద రేపు వస్తుంది, మైనర్ గర్ల్ రేపు కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దర్యాప్తు ఈరోజు కంటిన్యూ అవుతుంది. అమ్మాయిని గవర్నమెంట్ హాస్పిటల్ పంపించడం, మెడికల్ ఎగ్జామినేషన్ నిమిత్తం పంపించడం జరిగింది. ఆ ముద్దాయి ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు. దర్యాప్తు కంప్లీట్ అవ్వగానే ఎట్టి పరిస్థితుల్లోనూ ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం. వెనకాల ఎవరు ఉన్నట్టు మనకేమీ రాలేదు. మనం దర్యాప్తులో వెనకాల ఎవరు ఉంటారులేండి, చిన్నపిల్లల విషయంలోకి వచ్చేసరికి ఎవరు ఉంటారు కానీ
అతను జనసేన పార్టీకి చెందిన నాయకుడిగా చెప్పారు.
తెలుసుకోవాలి. నాకు ఖచ్చితంగా అందరూ అంటున్నారు, నేను అఫీషియల్గా చెప్పలేను అతను జనసేన అసలు అందరినీ చెప్పలేను, కానీ అందరూ చెప్తున్నారు జనసేన అని చెప్తున్నారు. నాకు అతను నిజంగా పార్టీలో అతని యొక్క పొజిషన్ ఏంటి, కార్యకర్త లేకపోతే అతను ఉందా, ఓన్లీ ఇంట్రెస్టెడా అన్నది మనకు తెలియదు. కానీ జనరల్గా మనకు తెలుస్తున్న విషయం అతను జనసేన అనే చెప్తున్నారు. సో అది విషయము. మేము దర్యాప్తు ఈరోజు కంప్లీట్ చేసేస్తాము. సాక్షులను విచారించడం జరిగింది. ఆ అమ్మాయి మెడికల్ ఎగ్జామినేషన్ కూడా అవ్వాలి, మెడికల్ ఎగ్జామినేషన్ అవ్వాలి. తర్వాత ఇంకా ఈరోజు క్లూస్ టీము అవన్నీ వచ్చినాయి, ఆ ఎవిడెన్స్లు అంతా కలెక్షన్ ఈరోజు అంతా దర్యాప్తులో కొనసాగుతుంది. ముద్దాయిని త్వరలో అరెస్ట్ చేస్తాము, రిమాండ్ చేస్తాము.